Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. నిన్న సాయంత్రం ఐదు గంటలకు ప్రసారమైన సత్సంగ నిధి శీర్షికన ఒక అద్భుతమైన కథ విన్నాము, అమ్మ కథ విన్నాము. ఆ కథ మీద ఎన్నో ప్రశంసలు, ఎన్నో కామెంట్లు వచ్చాయి. సో అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు కూడా మరొక అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తున్నాను. ఈ సత్సంగ నిధి కథల రచయిత శ్రీ యలవర్తి శేఖర్రాజు గారు మనకు మరొక అద్భుతమైన కథను అందించారు. ఆ కథ ఏమిటో అందరం కలిసి తెలుసుకుందాం. బ్రహ్మరాతను తప్పించగలిగేది ఎవరు? ఒకానొకప్పుడు ఒక రాజుగారి ఆస్థానంలో మంత్రి కలడు. అతడు మంచి తెలివితేటలు కలిగి చాకచక్యంగా ఉండేవాడు. కొద్ది రోజులకు ఆ మంత్రికి ఒక కుమారుడు కలిగాడు. మంత్రి తన కుమారుని జాతకాన్ని వివరించి చెప్పమని ఆస్థాన పండితులను ఆస్థాన పండితులు ఆస్థాన పండితులకు చూపించాడు. ఆ పండితులు పిల్లవాడి జాతకాన్ని పరిశీలించి చూసి, అయ్యా, వీడు పెద్ద దొంగవుతాడన్నారు. ఇక మంత్రికి ఒకటే ఆలోచన, నేను రాజుగారి ఆస్థానంలో మంచి ఉద్యోగంలో ఉన్నాను, కానీ వీడు దొంగవుతాడని జ్యోతిష్యులు చెప్తున్నారని బాగా విచారపడ్డాడు. ఇక ఆ పిల్లవాడికి మాటలు వచ్చి బుద్ధి వచ్చినప్పటి నుండి చదువు చెప్పించకుండా తానే స్వయంగా దగ్గర కూర్చోబెట్టుకుని, నువ్వు దీనిని దొంగిలిస్తే కొరడాతో కొడతారు, వస్త్రాలు దొంగిలిస్తే నూనెలో వేసి కాలుస్తారు, ఇది దొంగిలిస్తే ఈ శిక్ష వేస్తారు, అది దొంగిలిస్తే ఆ శిక్ష వేస్తారంటూ ప్రతిరోజు యుక్త వయస్సు వచ్చే వరకు చెప్పేవాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆ పిల్లవాడికి దొంగతనం చెయ్యాలనే ఆలోచన వచ్చినా దాని ప్రతిఫలం ఎలా ఉంటుందనేది కళ్ళ ముందు కట్టినట్లు కనిపించే విధంగా చెప్పేవాడు.
ఇలా కాలం సాగిపోతోంది. ఆ పిల్లవానికి చదువు లేకపోవడంతో ఏ పని లేకుండా సోమరిగా కాలం గడిపేవాడు. మంత్రికి వయసు అవడం వలన అనారోగ్యంతో కాలం చేశాడు. తండ్రి తరువాత ఎటువంటి ఆదాయం లేకపోవడం వలన ఉన్న ఆస్తంతా కొద్ది కొద్దిగా కరిగిపోయింది. ఇక జీవనం సాగించడం కష్టతరం అవడం వలన ఏమి చెయ్యాలా అని ఆలోచించాడు. రాజుగారి ఆస్థానంలో దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాజుగారి ఆస్థానానికి రాత్రి సమయంలో వెళ్ళి ఎలాగో అలాగా ఖజానా తెరిచాడు. అక్కడ ఉన్న రకరకాల వజ్ర వైఢూర్యాలు కలిగిన విలువైన వస్తువులు చూశాడు. మొదటగా కిరీటం తీసుకున్నాడు. వెంటనే తండ్రి మాటలు గుర్తొచ్చి, అమ్మో, దీనిని దొంగిలిస్తే కొరడాలతో కొడతారు అనుకున్నాడు. దానిని ప్రక్కన పెట్టేశాడు. మరొక హారం తీసుకున్నాడు. మరలా తండ్రి చెప్పినవి గుర్తొచ్చాయి. దీనిని తీసుకుంటే మోకాళ్ల మీద నడిపిస్తారన్నాడు. ఈ విధంగా ఏ వస్తువు చూసినా ఏ ఏ శిక్షలు పడతాయో గుర్తొస్తున్నాయి. చుట్టూ గమనించాడు. ఒక మూలలో విభూది నింపి ఉన్న గోనె సంచి చూశాడు. విభూదికి తండ్రి ఎటువంటి శిక్ష చెప్పకపోవడంతో సరే దీనినైనా తీసుకువెళదామని తీసి భుజం మీద పెట్టుకున్నాడు. దానికి సన్నని రంధ్రం ఉండడం వలన సన్నగా ధారలాగా అక్కడి నుండి ఇంటి వరకు దారిలాగా పడింది. ఉదయం లేచి చూసేసరికి రాజభవనం ఖజానా తెరిచి ఉండడంతో భటులు కంగారుపడి రాజుగారికి తెలియజేశారు. రాజు భటులనందరినీ పిలిపించి నగలు, డబ్బు లెక్క చూడమన్నారు. వారు లెక్కించి అంతా సరిగా ఉందన్నారు. కానీ మూలలో ఉం ఉండవలసిన విభూతి సంచి కనిపించలేదన్నారు. గమనించి చూడగా విభూతి దారిని చూసి ఒక మార్గంలో వెళ్ళగా మంత్రిగారి ఇల్లు వచ్చింది. ఆహా, మంత్రి కొడుకే దీనిని దొంగిలించాడని కనుక్కొని ఇంటిలోనికి వెళ్ళి అతనిని తీసుకువచ్చి రాజుగారి ముందు నిలబెట్టారు.
ఇక అతడు రాజుగారితో, అయ్యా, మా నాన్నగారు ఉన్నప్పుడు మా కుటుంబ పోషణకు ఇబ్బంది లేదు. ఆయన తర్వాత ఉన్న ఆస్తంతా కరిగిపోయి కుటుంబ పోషణకు భారమైంది. నాకు చదువు లేకపోవడం వలన ఉద్యోగం దొరకలేదు. ఇక నాకు వేరే మార్గం లేక దొంగతనానికి వచ్చాను. కానీ ఏ వస్తువు దొంగలిస్తే ఏ శిక్ష పడుతుందో మా తండ్రి గారు ముందే చెప్పి ఉండడం వలన వేటిని తీసుకోలేదు. విభూతికి మాత్రం ఏ శిక్ష చెప్పకపోవడంతో దీనిని తీసుకున్నాను అని చెప్పాడు. ఇదంతా విన్న రాజుగారు కష్టంలో ఉన్నాడని జాలిపడి అతనిని క్షమించి ఆస్థానంలో చిన్న ఉద్యోగం కల్పించి కుటుంబ పోషణకు దారి చూపారు. brhma rata అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ ఆ బ్రహ్మరాతను తప్పించడం గురువుల చేతిలో మరియు తల్లిదండ్రుల చేతిలో ఉంది. వాడు దొంగే, విధివశాన దొంగతనం చేశాడు. తండ్రి చేసిన ఉపదేశంతో పెద్ద దొంగ కావలసిన వాడు అటువంటి దొంగతనం చేయలేకపోయాడు. యుక్త వయసులో ఉన్నవారు వారి పిల్లలకు చిన్న వయసు నుండి సమాజంలో ఎలా మెలగాలి, పెద్దలతో ఎలా మెలగాలి, తోటివారితో ఎలా మెలగాలో తెలియపరిస్తే వారి మనసులో పాతుకుపోయి అవి అలవాటుగా చేసుకుని ఉత్తమ పౌరులుగా ఎదగడం వలన ప్రతి ఇంట్లో పురుషోత్తముడు వెలుస్తారు. దీ దేశం సుభిక్షంగా ఉంటుంది. చాలా అద్భుతమైన కథ, ప్రస్తుత పరిస్థితులకు అద్దం పట్టే కథ. ఈ కథలో చెప్పిన విషయాన్ని బట్టి ప్రతి తల్లిదండ్రులు కూడా చిన్నప్పటి నుండి తమ పిల్లలకు మంచి మంచి బోధనలు, వాటి యొక్క ఫలితాలు, మంచి చెడులను మనం చెప్పినట్లయితే తప్పకుండా ఈ కథలో చెప్పినట్లు అందరూ సన్మార్గులు అవుతారు. కాకపోతే సమయాభావం వల్ల మనము ఆ రకంగా చేయలేం. కానీ పిల్లల భవిష్యత్తును ఆలోచించి కొంత సమయాన్ని కేటాయించి వారికి మంచి మంచి సలహాలు ఇచ్చి సన్మార్గంలో నడిపించేటట్టు ప్రతి తల్లిదండ్రులు ప్రయత్నించాలి, ప్రయత్నిస్తారని ఆశిస్తూ ఇంత అద్భుతమైన కథను అందించిన శ్రీ యలవర్తి శేఖరరాజు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మళ్ళీ వచ్చే వారం మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.